కార్మిక, ఉద్యోగ, రైతు, ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా AITUC కేంద్ర కార్మిక సంఘాలు జూలై 9వ తారీఖున దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను పిలుపువ్వడం జరిగింది. అందులో భాగంగా విజయనగరంలో రేపు ఉదయం 10 గంటల నుంచి 10 గంటలకి విజయనగరం మున్సిపల్ కార్యాలయం దగ్గర నుంచి Vizianagaram State Bank main branch వరకు నిరసన ర్యాలీ AITUC నేతృత్వంలో కార్మికులందరూ పాల్గొని ఈ నిరసన కార్యక్రమాన్ని, ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది. ఈవేళ నరేంద్ర మోడీ తీసుకొస్తున్నటువంటి 4 లేబర్ కోడ్లు, 44 చట్టాలు ఆవేళ కార్మికులు ఎన్నో ప్రాణత్యాగాలు చేసి పోరాడి సాధించుకున్నటువంటి 44 చట్టాలని రద్దు చేసి 4 లేబర్ కోడ్లుగా తీసుకొచ్చి ఈవేళ ఆదాని, అంబానీ లాంటి బడా పారిశ్రామికవేత్తలకి, పెట్టుబడిదారులకి ఈవేళ కార్మికుల్ని కట్టు బానిసలుగా మార్చడానికి ఈవేళ 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చాడు. ఈవేళ దేశంలో ఉన్నటువంటి ప్రజల తాలూకు సంపద, ప్రజల ఆస్తుల్ని ఈవేళ పెట్టుబడిదారులకి, ఆదానీలకి, అంబానీలకి అప్పనంగా దారాదత్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఇవాళ నరేంద్ర మోడీ గారు అవలంబిస్తున్నారు. ఈవేళ జరుగుతున్నటువంటి నరేంద్ర మోడీ గారి విధానాన్ని AITUCగా, వామపక్ష పార్టీ, సిపిఐ పార్టీలుగా వ్యతిరేకిస్తున్నప్పటికీ ఈవేళ ఇక్కడున్న రాష్ట్ర ప్రభుత్వం దాన్ని సమర్థిస్తోంది. 4 లేబర్ కోడ్లు కానీ ఈవేళ వస్తే కార్మికులు కట్టు బానిసలుగా మారిపోతారు. కార్మికుడికి సమ్మె చేసే హక్కు ఉండదు. కార్మికులు సాధించుకున్నటువంటి 8 గంటల పని విధానాన్ని 12 గంటలకి పెంపుదల చేస్తున్నారు. కార్మికులు సంఘం పెట్టుకునేటువంటి హక్కు లేకుండా ఈవేళ రిజిస్ట్రేషన్ కూడా ఎక్కువ రోజులు, ఎక్కువ నెలల గడువు పెంచుతూ ఈవేళ 65 మంది ఉంటేనే కానీ యూనియన్ రిజిస్ట్రేషన్ కూడా జరగలేనటువంటి పరిస్థితి దాపురించింది. మున్సిపల్ రంగంలో కార్మికులు కాంట్రాక్ట్ విధానాన్ని రద్దు చేయాలి, అవుట్ సోర్సింగ్ విధానాన్ని రద్దు చేయాలి, పర్మనెంట్ చేయాలి, వాళ్ళకి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, సరెండర్ లీవ్లు ఇవ్వాలి. అలాగే అనేక రకాలైనటువంటి సమస్యలు ఉంటున్నా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కానీ గతంలో ఉన్న ప్రభుత్వం పట్టించుకోలేదు, ఈవేళ ఉన్నటువంటి ఈ ప్రభుత్వం కూడా పట్టించుకోలేనటువంటి పరిస్థితి. మొన్నటికి మొన్న గతంలో ప్రతిపక్షంలో ఉండేటప్పుడు చంద్రబాబు నాయుడు గారు, గతంలో అధికారం లేకపోయినా పవన్ కళ్యాణ్ గారు ఇవాళ 4 లేబర్ కోడ్లను వ్యతిరేకించారు. అధికారం వచ్చేసరికి మోడీ గారితో కలిసి ఉండటం వలన ఇవాళ 4 లేబర్ కోడ్లని ఈ రాష్ట్రంలో అమలు చేస్తామని మొన్న సంతకాలు పెట్టారు. ఈవేళ మేము ఈ సమ్మె సందర్భంగా మేము అడుగుతున్నాం, మీకేమాత్రం కనీసం కార్మికుల పట్ల మానవతా దృక్పథం ఉందా? మీకు కనీసం మీ మాట్లాడేటువంటి మాటలకి సిగ్గుందా అని అడుగుతున్నాను. కార్మికుల ఓట్ల భాగస్వామ్యంతో ఈవేళ ప్రభుత్వాలను ఏర్పాటు చేసి కార్మిక హక్కులు కాలరాస్తుంటే అటువంటి వ్యక్తులకి మీరు మద్దతు పలికి ఈవేళ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మికులకి వెన్నుపోటు పొడుస్తారా అని ఏఐటీసీగా మేము ప్రశ్నిస్తున్నాం. రేపు ఈ సమ్మె ద్వారా దేశవ్యాప్తంగా 95 కోట్ల మంది కార్మికులు, రైతులు, ఉద్యోగులు, ప్రజలు, ప్రజా సంఘాలు రోడ్డెక్కుతున్నాయి. నరేంద్ర మోడీ అనుసరిస్తున్నటువంటి కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక విధానాలకి వ్యతిరేకంగా ఇవాళ నిరసనగా రేపు సమ్మె బాట పడుతున్నాం. ఈ విధానాల్ని ఇప్పటికైనా మోడీ గారు మీ నియంతృత్వ విధానాలను వెనక్కి తీసుకోకపోయినా, అలాగే ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఈ మోడీ తీసుకొస్తున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా ప్రకటన చేయకపోయినా భవిష్యత్తులో ఏఐటీసీ నేతృత్వంలో పెద్ద ఎత్తున ఈ ఉద్యమాన్ని కార్మికులందరినీ సమాయత్తం చేసి తీవ్రతరం చేస్తామని ఈ సమ్మె ద్వారా, ఈ కార్యక్రమం ద్వారా తెలియజేస్తున్నాం.